Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నువ్వు ఇష్టపడే బంధంతో నీ జీవితం తీయగా పచ్చగా ఉండబోతుంది, వినుబిడ్డ ఆనందిస్తావు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇక మన వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు బాబాగారి సందేశం ఏం చెప్పబోతున్నారు అంటే, బిడ్డ నేను చెప్పబోయే ఈ మాట కోసమే కదా నువ్వు ఎదురు చూస్తున్నావు. నీ జీవితంలో నీ ప్రేమకి పూర్తి అర్హత గల ఒక బంధాన్ని నీకు దగ్గర చేరబోతున్నాను. దగ్గర చేరుతుంది, నువ్వు ఆనందంగా ఉంటావు. ఇక నుంచి నీ కొత్త జీవిత అధ్యాయంలో జీవించబోతున్నావమ్మా. అర్థం కాలేదా? సరే, అర్థమయ్యేలా చెబుతాను విను బిడ్డ. ప్రేమ కోసమే కదా ఎదురు చూస్తున్నావు, నిజమైన అభిమానాన్ని కోరుకుంటున్నావు. నువ్వు ఆశపడే బంధం కోసమే కదా ఎదురు చూస్తున్నావు. నీ ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఎదురుచూపులు నీ దగ్గరికి రాబోతుంది. నీ అన్ని ప్రశ్నలకు జవాబు ఇవ్వబోతున్నాను బిడ్డ. నేను నీతోనే ఉన్నాను, నీ దారిలోనే వస్తున్నాను. నీ దారిని నేనే చూపించి అందులో నువ్వు ప్రయాణించు తల్లి. అప్పుడే అందులో కష్ట నష్టాలు నీకు తెలుస్తాయి. నీ బాబా ఎప్పుడు కూడా నీతోనే ఉంటాను. కానీ కొన్ని విషయాలు నువ్వే కదా చెయ్యాలి. ఒక చేప బతకాలి ఈదాలి అంటే నీళ్ళని నమ్ముకుంటుంది. ఒక పక్షి తన రెక్కల్నే నమ్ముకుంటుంది. అలాగే నీకైన ధైర్యాన్ని నువ్వు నమ్ముకో, గెలుస్తావు. కింద పడ్డావా వెంటనే లేవు, నిన్ను ఎవరో లేపుతారు, వాళ్ళ కోసం ఎదురు చూడవద్దు. నిన్ను పైకి లేపే వాళ్ళకంటే నిన్ను తొక్కాలని చూసే వాళ్ళే ఇక్కడ ఎక్కువ మంది. కాబట్టి ఎవరిని కూడా నువ్వు నమ్ముకోవద్దు, కోరుకోవద్దు, ఆశపడవద్దు, వాళ్ళ కోసం ఎదురు చూడవద్దు. ఎవరిని కూడా సాయం కోసం చెయ్యి చాచి నువ్వు అడగనవసరం లేదు. నీ జీవితాన్ని నీ చేతుల్లోనే ఉంచుకో, ఎవరి ముందు ఉంచొద్దు. కాకపోతే ఎప్పుడు బాబా నా జీవితం మారుతుంది, నాకు ఎప్పుడు బాబా మంచి రోజులు వస్తాయి అని అంటున్నావు కదా, తప్పకుండా మారుతుందమ్మా. నమ్మకంతో ఉండు. నమ్మకం ఒక్కటే గెలుపుకి ఆధారం. ఏదైనా సరే సమస్య వస్తే నువ్వే సరిచేసుకోవాలి, కానీ భయపడవద్దు. అలాగే ఎక్కువ టెన్షన్ కూడా వద్దు. నేను నీతోనే ఉన్నాను అనే నమ్మకం నీలో ఉంటే తప్పకుండా నీకు భయం ఉండదు.
నేను నీతోనే ఉన్నాను కదా అనే నీ నమ్మకం, అది నా బాధ్యతగా నేను నిర్వహిస్తాను. నీకైనా ఒకరోజు నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. అది తప్పకుండా వస్తుంది కూడా. నీ అభిమానాన్ని, ప్రేమను ఎవ్వరూ అర్థం చేసుకోవటం లేదు. ఎవరైనా ప్రేమగా అభిమానంగా మాట్లాడితే బావుణ్ణు అని నువ్వు ఆశపడుతున్నావు. కానీ ఎన్నో ద్రోహాలు, మోసాలు, హేళనలు, అవమానాలు ఇన్ని చూశాక ఇక ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అని కూడా నీకు ఒక ఆందోళన ఉంది. ఎవరిని నమ్మాలి అని కృంగిపోయి ఉన్నావు. ఇక ఎవరు వద్దులే అనే నిర్ణయం కూడా తీసుకున్నావు. కానీ ఎవరు వద్దు, నా బాబా ఉంటే చాలు అని నా దగ్గర చెప్పుకున్న రోజులు ఎన్నో ఉన్నాయి. ఆ రోజులన్నీ నువ్వు చెప్పిన మాటలన్నీ నాకు గుర్తున్నాయి. నేను నీ జీవితంలో ఎప్పుడూ ఉంటానమ్మా. నువ్వు సరే అన్నా లేదా వద్దు అన్నా కాదన్నా, నువ్వు నా దగ్గర నుంచి దూరంగా జరిగినా నేను మాత్రం నిన్ను వదిలి దూరంగా వెళ్ళను. నిన్ను ఎప్పటికీ దూరం చేసుకోను తల్లి. నీకు దగ్గరలోనే ఉంటాను. నువ్వు ఎంత దూరం జరగాలనుకున్నా నేను నీ దగ్గరలోనే ఉంటాను. కానీ నువ్వు ఎదురు చూసే బంధం కూడా నీకు కావాలనిపిస్తుంది. నీ కష్టనష్టాల్లో పాలు పంచుకునేందుకు ఒక బంధం ఇవ్వు బాబా అని నన్ను కళ్ళతోనే అడుగుతున్నావు. అది నాకు అర్థమవుతుంది బిడ్డ. నీ ఆలోచన న్యాయమైనదే. ఎందుకంటే నా అన్న వాళ్ళు ప్రేమ చూపించినప్పుడు ఆ ఆనందానికి అంతుండదు. కాబట్టి నువ్వు ఎదురు చూస్తున్న నీకు కావలసిన, నీకు ఎక్కువ ప్రేమను పంచి నీకు అండగా ఉండి తోడుగా ఉండే బంధాన్ని, నీకు ఆనందాన్ని సంతోషాన్ని ఇచ్చే బంధాన్ని ఇవ్వబోతున్నాను. ఆ బంధం రాగానే నీ జీవితానికి ఒక అర్థం అనేది ఉంటుంది. చీకటిగా ఉన్న నీ జీవితంలో టక్కున లైట్ వెలిగినట్టు వెలుతురుగా ప్రకాశవంతంగా ఉంటుంది. కష్టం, బాధ అని జీవించే నువ్వు ఇక నుంచి ఆనందం, వెన్నెల, సంతోషం ఇలాంటి వాటిల్లో జీవిస్తావు. ఆనందాన్నిచ్చే బంధం నీ జీవితంలోకి రాబోతుంది బిడ్డ. నా కోసం ఎవ్వరూ లేరు, నేను ఒంటరిని అని ఎప్పుడూ అనుకోవద్దు. అలా అనుకున్నావు కదా, ఇక నుంచి నువ్వు ఆ మాటని మర్చిపో. ఇక నీకు ఎవరి దగ్గర మాట్లాడేందుకు సమయం లేకుండా ఉంటుంది. నీ జీవితంలో నువ్వు కూడా ఎదురు చూడని సంతోషాలు నువ్వు చూస్తావు. కాబట్టి నీ కోసం సంతోషం రాబోతుంది అంటే తీరని దిగులు ఎందుకు బిడ్డ చెప్పు.
నువ్వు ఆనందంగా జీవించడానికి పుట్టిన ఈ సాయి బిడ్డవు. నీ ఎదురు చూపులు నిజం చేయటానికి నీ తండ్రిని ఈ సాయినున్నాను. ఇక నీకు కావాల్సిన సంతోషాలు నీకు జీవితంలో నిండుగా అందిస్తాను. అవి శాశ్వతం కూడా చేస్తాను. నమ్మకంతో ఉండు తల్లి, అంతా మంచే జరుగుతుంది. ఇక రాబోయే వసంతకాలం నీకు నీ బంధంతో సంతోషంగా ఉంటావు. ఇక నీకు అంతా ఆనందమేనమ్మా. నీతో నేనుండగా నీకు కష్టం అనేది ఎందుకు రాణిస్తాను చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.